హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఇది చూసారా మందార చెట్టు, చుట్టాల ఇంటికి వచ్చామండి. ఆ ఇంట్లో ఎంత బాగా పూసిందో చూడండి మందారం. మన ఇంట్లో ఉంది ఈ మందారం కూడాను, కుండీలో పెంచుతున్నాం కదా. ఇది భూమిలో వేసారండి గేటు పక్కన, అందువల్ల ఇంత బాగా ఎదిగింది, బాగా పూసిన చెట్టు నిండా చూసారా ఎన్ని పువ్వులో, చెట్టు నిండా పువ్వులే, ఎంత బాగుందో చూడండి. పెద్ద మొక్క ఎదిగింది మన భూమిలో వల్ల. కుండీలో ఇంత మొక్క ఎదగదండి, ఇన్ని పువ్వులు కూడా పుయ్యవు, చెట్టు నిండా పువ్వులే. చూసారా మన మందార పూలు చెట్టు చుట్టూరు చూపిస్తాను చూడండి. ఇగోండి ఎంత బాగా పూస్తున్నాయో, చెట్టు నిండా పువ్వులే.
భలే కనపడతాయి వీడియో. బాగా కనపడుతుంది.
ఎంత పెద్ద చెట్టు చూడండి. ఈ మందార చెట్టు అనుకోరండి, ఏదో పెద్ద పళ్ళ చెట్టులాగా ఎదిగింది. చూసారా, పూల మొక్క అంటే నమ్మరు, అంత బాగా పొడవు అయిపోయింది, చాలా గుబురుగా.
ఎర్రమందారే లేదు.